ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నన్ను స్మరిస్తూ తక్షణమే ఈ రథం తాకు, సూర్యభగవానుడు ఒక మహా అద్భుతం జరుపుతాడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరికి రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి నాడు బాబాగారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. తల్లి నా మీద నమ్మకం ఉంచి నన్ను స్మరిస్తూ ఈరోజు ఈ రథాన్ని తాకు. సూర్య భగవానుని అనుగ్రహం సంపూర్ణంగా మన ఇంటిల్లి పాదికి కలగాలి అంటే ఈ రోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో విని తెలుసుకుందాం. అసలు బాబాగారు మన కష్టాలను తీర్చడానికి ఎలాంటి సందేశాన్ని పంపారో ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నీకు అందిస్తున్న ఈ సందేశం నిజంగా నీ జీవితంలో ఒక పెద్ద మార్పు కనిపిస్తుంది. నా మీద నమ్మకం ఉంచి సూర్య భగవానుడి ఆశీర్వాదం తీసుకో. కళ్ళు మూసుకుని ఆ సూర్యుణ్ణి ధ్యానించు. తప్పకుండా నీకు ఒక అద్భుతం జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఇన్ని రోజులుగా అది తీర్చడానికి సాధ్యపడుతుంది. ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకోమ్మా. అది దుర్గాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో దురాశపరుడు దుష్టుడైన సీతయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతనికి 40 ఎకరాల మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి మొక్కలకు నీళ్లు పోయడానికి, తోటకు కాపలా కాయడానికి మనిషిని పెట్టదలిచి భూస్వామి మంగయ్య అనే పేదవాడిని పిలిచి ఇలా అంటాడు. చూడు మంగయ్య, నా మామిడి తోటలో మామిడి మొక్కలకు కాపు వచ్చేదాకా నీళ్లు పోస్తూ కాపు కాచినట్లయితే అవి కాపుకు రాగానే 4 ఎకరాల మామిడి తోట ఇస్తాను, నీకు సరే అంటే చెప్పు అని అంటాడు సీతయ్య. ఆ మాటలకు మంగయ్య ఇలా అంటాడు, నాకు 4 ఎకరాల తోట ఇస్తాను అంటే ఇంకా నేను ఇంటికి ఎలా వెళ్తాను చెప్పండి? ఇక్కడే ఉండి ఈ తోటని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తానయ్యా. అయితే మీరన్నట్టు మామిడి తోట మొత్తం కాపు వచ్చిన తర్వాత మీరు మాత్రం నాకిచ్చిన మాట మరిచిపోకండయ్యా. భలే ఉన్నా మంగయ్య, అసలు ఈ సీతయ్య మాట అంటే మాటే. ఈ ఊర్లో ఎవరిని అడిగినా చెబుతారు నేను ఎలాంటి వాడినో. నువ్వు ఈ తోట కాపుకొచ్చేలా చెయ్యి, నేను నీకు 4 ఎకరాల భూమిని ఇస్తాను, ఇదే నా మాట. సరేనయ్యా, ఈ రోజు నుండి పని మొదలు పెడతాను అని చెప్పి ఇంటికి వచ్చి జరిగిందంతా తన భార్య లక్ష్మితో చెబుతాడు మంగయ్య. అంతా విన్న ఆమె ఇలా అంటుంది, సరేనయ్యా, ఆ దేవుడి దయ వల్ల మనకొచ్చిన అదృష్టాన్ని ఎందుకు కాదనుకోవాలి, నీ కష్టం ఎప్పటికీ ఊరికే పోదు అని అంటుంది. అయితే అప్పటి వరకు ఇదంతా వింటున్న మంగయ్య కొడుకు అంతో ఇంతో చదువుకున్న తెలివితేటలతో వాళ్ళ నాన్నతో ఇలా అంటాడు, నాన్న, అతను మీకు ఏమీ ఇవ్వకుండా తోట పని అంతా చేయించుకోవాలని చూస్తున్నాడేమో. కానీ అతను చెప్పినట్టు రేపు తోటలో భాగం నీకు ఇవ్వకపోతే ఏం చేస్తావు? అదేంటి రాము అలా అంటావు? సీతయ్య గారు ఈ ఊర్లో పెద్ద మనిషి, అతను ఇచ్చిన మాట ఎందుకు తప్పుతాడు చెప్పు? అతను నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావేమో. అది కాదు నాన్న, ఎంత పెద్ద మనిషి అయినా డబ్బు విషయం వచ్చేసరికి అసలు బుద్ధి బయటపడుతుంది. అయినా ఒట్టి నోటి మాట పట్టుకొని నువ్వు ఏమి తీసుకోకుండా తోట కాపు వచ్చే వరకు ఎలా కష్టపడతావో చెప్పు. ఇంతకీ నన్నేం చేయమంటావో చెప్పురా. ఏమీ లేదు నాన్న, ఆ సీతయ్య గారు నీకు ఏదైతే ఇస్తాను అని చెప్పారో అది ఒక కాగితం మీద రాసి ఇవ్వమను. అయ్యో, ఎంత మాట అన్నావురా, తప్పు తప్పు, ఒక పెద్ద మనిషిని పట్టుకొని అలా అంటే ఎలా? అదేం పెద్ద విషయం చెప్పు. ఇప్పుడు నేను వెళ్ళి మీ మాట మీద నాకు నమ్మకం లేదు, అదేదో కాగితం మీద రాసివ్వండి అని అడగాల? అలా అడిగానే అనుకో అతన్ని అవమానించినట్లవుతుంది. నేను అలా చేయలేనురా. సరే అయితే నాన్న, నేను చెప్పవలసింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. అసలే ఆ సీతయ్య గారు పరమ లోభి అని విన్నాను. అదేమీ లేదురా, పనులేమీ లేనప్పుడు మనకు పనులు కల్పించాడు కదా, అతన్ని అవమానించకూడదు, అనుమానించకూడదు. నేను పడవలసిన కష్టం నేను పడతానులే, ఇంకా అంతా దైవ నిర్ణయం అని మరుసటి రోజు నుండి మంగయ్య ఇంటికి కూడా వెళ్లకుండా ఆ తోటలోనే చిన్న ఇల్లు వేసుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ తోటకు కాపలా కాస్తూ 4 ఏళ్లు గడిపేస్తాడు. నాలుగో ఏడు తోట కాపుకొస్తుంది. చాలా సంతోషంగా మంగయ్య భూస్వామి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా మన తోట కాపుకొచ్చింది, వచ్చి చూసుకోండయ్యా అని అంటాడు చాలా సంతోషంగా. ఆ మాటలు విన్న సీతయ్య, సరే పద తోటని చూసి వద్దాం. అలా వాళ్ళిద్దరూ బయలుదేరి తోట వద్దకు వెళతారు. అప్పటికే పూతతో నిండుగా ఉన్న ఆ మామిడి చెట్లను చూసి భూస్వామి సీతయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు, ఈ మంగయ్య అన్నంత పని చేశాడు, మొత్తానికి ఈసారి నా తోట మొత్తం మామిడి పంటతో కళకళలాడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను ఇతనికి ఇచ్చిన మాట ప్రకారం నా తోటలో నుండి 4 ఎకరాలు అతనికి ఇవ్వాలా? లేదు లేదు, ఇతన్ని వెంటనే ఇక్కడి నుండి పంపించేయాలి అని ఆ తోటలో భాగం ఇవ్వాలని వెంటనే ఇక్కడి నుండి పంపాలి అనుకుంటాడు. దానికి ఒక పథకం పన్నుతాడు. అయితే ఆ తోటలో చూసి అలాగే ఉండిపోయిన సీతయ్యను చూసి మంగయ్య ఇలా అంటాడు, చూడండి అయ్యా, తోట ఎంత చక్కగా కాపు కాసిందో, ఇప్పుడు మీ తోట మొత్తం పూతతో కలకలలాడిపోతూ ఉంది కదయ్యా, మీరన్నట్టు నాకు ఆ 4 ఎకరాలు ఇప్పించండి అని అంటాడు. నువ్వు ఎంత అమాయకుడివో ఇప్పుడు నాకు అర్థమవుతుంది మంగయ్య, నువ్వు చాలా కష్టపడ్డావు కానీ లాభం లేదయ్యా. చూడు అసలు ఈ చెట్లకు పూతెక్కడొచ్చింది? ఇవన్నీ చూస్తుంటే ఒట్టి గొడ్డిమోత చెట్లే, నువ్వు వాటికి వచ్చిన చిగురును చూసి అది మామిడి పూత అని పొరబడుతున్నావు. లేదయ్యా, ఇది మామిడి పూతే, మీరు సరిగ్గా చూడండి అయ్యా. అంటే ఏంటి, మా తోటలో కాసింది కాపో కాదో నువ్వు చెబితే నేను తెలుసుకోవాలా ఏంటి? అలా ఎలాగైనా సరే మంగయ్యను అక్కడి నుండి తప్పించాలని అతనిపై కొంత కోపాన్ని ప్రదర్శిస్తాడు సీతయ్య. దాంతో కొంత వెనక్కి తగ్గిన మంగయ్య ఇలా అంటాడు, నేను చెప్పేదేంటంటే అది కాదు, ఇది కాదు, ఏది కాదయ్యా, ఇదిగో ఈ చెట్లను చూడు, ఒట్టి గొడ్డిమూత చెట్లు, మామిడి పూత అని నువ్వెలా అనుకుంటున్నావంటూ పూత పింద ఏమీ లేని రెండు చెట్లను చూపిస్తాడు సీతయ్య. దాంతో ఇంకా ఎక్కువ మాట్లాడితే సీతయ్యకు మరింత ఆగ్రహం వస్తుందని గ్రహించిన మంగయ్య మౌనంగా ఉండిపోతాడు. దాంతో ఇదే సరైన సమయం అనుకుని సీతయ్య ఇలా అంటాడు, సరే మంగయ్య, నాకు ఒకటి అర్థమైంది, నీకు ఇంకిక్కడ ఉండటం ఇష్టం లేదు, సరే అయితే వెళ్ళు, కానీ నీకిచ్చిన మాట ప్రకారం 4 ఎకరాల భూమి తీసుకో, దానిని సాగు చేసుకో. నేను మరీ నీ కష్టఫలం ఉంచుకునే అంత దుర్మార్గుడినైతే కాదు, నాతో రా అని చెప్పి అక్కడి నుండి మరొక చోటికి తీసుకెళ్లి తనకున్న భూముల్లో ఎందుకో పనికిరాని బంజరు భూముల్లో 4 ఎకరాలు చూపించి ఇలా అంటాడు, మంగయ్య ఇదిగో చూడు, ఇది కూడా నా భూమే, ఇక నుండి ఇది నీకే సొంతం, 4 ఎకరాలు నువ్వే సాగు చేసుకుని బ్రతుకు. దాంతో నువ్వు చెప్పినట్టు పనిచేసినా చేయకపోయినా నేను నీకు ఇచ్చిన మాట నెరవేరినట్టవుతుంది, ఏమంటావు అని అంటాడు సీతయ్య. అయితే 4 ఏళ్లు అతని దగ్గర పని చేయించుకుని తీరా మామిడి తోటలో కాపుకొచ్చే సమయంలో మాట మార్చి తనను మోసం చేసిన సీతయ్యను చూసి మంగయ్యకు చాలా కోపం వస్తుంది. దాంతో చాలా ఆవేశంగా సీతయ్యతో ఇలా అంటాడు, అయ్యా మీరు మామిడి తోటలో 4 ఎకరాలు ఇస్తామని చెప్పి ఇలా మోసం చేయడం ధర్మం కాదయ్యా. అన్నమాట ప్రకారం నాకు 4 ఎకరాల మామిడి తోట ఇప్పించండి అయ్యా, నాకు ఈ బంజరు భూమి వద్దయ్యా, నేను దీనిని తీసుకుని ఏం చేసుకుంటాను చెప్పండి అని అంటాడు మంగయ్య చాలా ఆవేశంగా. ఆ మాటలు విన్న సీతయ్య మంగయ్యతో ఇలా అంటాడు, నువ్వన్నది నిజమే, కానీ నేను నీకు 4 ఎకరాలు ఇస్తాను అన్నాను, కానీ 4 ఎకరాల మామిడి తోట ఇస్తాను అని చెప్పలేదే. అది కాకుండా తోటంతా కూడా కాపుకి రాలేదు. ఇంకా చెప్పాలంటే నేను నీకు ఏమీ ఇవ్వక్కర్లేదు, నేను ఇంకా మంచివాడిని గనుక నీకు వేరే భూమిని ఇస్తున్నాను. ఇది తీసుకుంటే తీసుకో, లేదంటే లేదు, ఏమీ అడగొద్దు అసలు అని నికారుసుగా సీతయ్య చెప్పేసరికి చేసేదేమీ లేక మంగయ్య ఆ 4 ఎకరాల భూమి తీసుకుని సీతయ్య చేసిన మోసానికి విచారిస్తూ ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్య లక్ష్మితో చెబుతాడు. అయితే అదే సమయంలో అక్కడే ఉన్న రాము విని ఆ మాటలకు మండిపడతాడు. నాన్న, నేను నీకు ముందే చెప్పాను కదా అక్కడికి వెళ్ళొద్దు, సీతయ్య మోసగాడు అని. నువ్వు నా మాట నమ్మలేదు. 4 సంవత్సరాలు నీ సమయం మొత్తం వృధా చేసుకున్నావు చూడు. అతనికి నేనే బుద్ధి చెబుతాను, నువ్వు అలా చూస్తూ ఉండు అని కోపంగా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు రాము. సీతయ్యకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఉపాయం ఆలోచించి తన స్నేహితులైన సీనన్న, రాజన్నను పిలిచి తన తండ్రికి సీతయ్య చేసిన మోసం గురించి చెప్పి వాళ్లతో ఇలా అంటాడు. సీనన్న, రాజన్న, నేనొక సన్యాసి వేషం వేసుకుంటాను. మీరు నాకు శిష్యులుగా మారి ఒక మహిమగల స్వామీజీ ఊరి బయట మర్రి చెట్టు క్రింద ఉన్నాడు అని చెప్పండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి సీనన్న రాజన్నతో కూడా వేషం వేయించి తాను కూడా ఎవరూ గుర్తుపట్టుకోకుండా ఒక సన్యాసి వేషం వేసుకుని ఆ ఊరి బయట మర్రి చెట్టు క్రింద కూర్చుంటాడు. ఇక వాళ్ళిద్దరూ రాము చెప్పినట్టుగా ఊర్లోకి వెళ్ళి ప్రచారం చేస్తారు. ఈ ప్రచారం విని చాలామంది గ్రామస్తులు పాలు పళ్ళు పట్టుకుని ఆ సన్యాసి వద్దకు వస్తారు. అయ్యా, మీరు ఎంతో మహిమగలవారని తెలిసి వచ్చామయ్యా, మీరు మా కష్టాలు తీర్చాలి అని వేడుకుంటున్నాము. ఆ ఊరి వ్యక్తి దాంతో అలా అడగడంతో తాను ఎరిగిన వారే కావటంతో రాముకు తన దివ్య దృష్టితో తెలుసుకున్న వాడిలా నటిస్తూ కష్ట సుఖాలన్నీ మాట్లాడుతాడు. ఇంతలో ఆ సన్యాసి మీద అందరికీ అంతులేని గురి కుదురుతుంది. కానీ లాభం లేకపోయింది. ఎందుకంటే సీతయ్య రాలేదు. దాంతో ఒకరోజు రాత్రి వాళ్ళ ముగ్గురు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ వాళ్ళ కష్టాలు తీర్చుకోవడానికి ఊర్లో వాళ్ళందరూ వచ్చారు. కానీ మన సీతయ్య మాత్రం రాలేదు. మన పాచిక పారినట్టు లేదురా రాము, మరి ఇప్పుడు ఏం చేద్దాం? కంగారు పడకండి, దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈరోజు సాయంత్రం గ్రామంలోకి వెళ్ళి గురువుగారు భూమిలో ఉండే నిధి నిక్షేపాల జాడలు చెప్పగలరు అని ప్రచారం చేసిరండి. ఈ ప్రచారం సీతయ్య చెవిలో పడితే తప్పకుండా ఇక్కడికి వస్తాడు. రాము చెప్పిన విధంగా సీనన్న రాజన్న కలిసి సీతయ్య ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్ళి సీతయ్యకు వినపడేలా మాట్లాడుకుంటారు. నీకు ఒక విషయం చెప్పాలి రాజన్న, ఇది చాలా రహస్యంగా ఉంచవలసిన విషయం, ఎవ్వరికీ చెప్పకూడని విషయం. గురువుగారి గురించి ఏమైనా రహస్యం తెలుసుకున్నావా? మన గురువుగారు సామాన్యులు కారు. కష్టాలు తీర్చడం ఒకటి కాదు, గురువుగారు లంకె బిందెలు, నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయి కూడా చెప్పగలరు. అవునా అవునా, అది గురువుగారికి తెలుసని నీకెలా తెలుసు? నిన్న అందరూ నిద్రపోయిన తర్వాత ఒక ముసలి అవ్వ మన గురువుగారి దగ్గరికి వచ్చింది. ఆమెకు మన గురువుగారు రహస్యంగా ఆమె ఇంటిలో నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో చెబుతుంటే నేను కళ్ళారా విన్నాను. ఆవిడ మళ్ళీ తెల్లవారిన తర్వాత వచ్చి నాకు లంకె బిందెలు దొరికాయి అని చెప్పింది. అది విని నేను ఆశ్చర్యపోయాను. అది సరే గాని ఈ తోటలో ఎవరూ లేరు కదా, ఒక రెండు మామిడి పళ్ళు కోసుకుని వెళదాం పదా, ఆలస్యమవుతుంది అని అక్కడి నుండి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అది విన్న సీతయ్య మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో, ఇంతకాలం ఊరంతా స్వామి వద్దకు వెళుతున్నా స్వామి మహిమనే నేను తెలుసుకోలేకపోయాను. ఇక ఆలస్యం చేయకుండా నేను కూడా ఆ స్వామి వద్దకు ఈ రాత్రికే వెళ్ళి అతని అనుగ్రహం పొంది నేను కూడా ఆ నిధి రహస్యం తెలుసుకుంటాను అని అనుకుని ఆ రాత్రి బాగా చీకటి పడిన తరువాత పాలు, పళ్ళు, ఇతర కానుకలు తీసుకుని ఎవరూ లేని సమయంలో చూసి మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి సన్యాసి దర్శనం చేసుకుని అతని కాళ్ల మీద పడి ఇలా అంటాడు సీతయ్య, స్వామి, ఇవి తీసుకుని నన్ను అనుగ్రహించి నాకు నిధులున్న చోటు ఒక్కటైనా చూపించండి. వాటిని మొత్తం నేను పుణ్యకార్యాలకు మాత్రమే వెచ్చిస్తాను. దయచేసి నాకు ఈ పుణ్యం చేసి పెట్టండి అని వేడుకుంటాడు సీతయ్య. ఆ మాటలు విన్న రాము ఇలా అంటాడు, మీరు అనుకుంటున్నట్టు అది అంత సులభమైన విషయం కాదు. ఇలాంటి విషయాలు ఇక్కడ ఎవరు చెప్పరు. ముందు ఇక్కడి నుండి మీరు వెళ్ళండి అని తనకు ఏమీ తెలియనట్టు బెట్టు చేస్తాడు రాము. అయితే సీతయ్య ఏమాత్రం తగ్గకుండా మళ్ళీ వేడుకుంటాడు. స్వామి, మీరు అలా అనకండి, దయచేసి ఆ నిధి నిక్షేపాలు ఎక్కడ దొరుకుతాయో దయచేసి చెప్పండి, లేకపోతే నేను ఇక్కడి నుండి కదిలేదే లేదు అని కాలావేళ పడతాడు. బలవంతంగా రాముని ఒప్పిస్తాడు సీతయ్య. ఇక ఇదే అదునుగా భావించిన రాము ఇలా అంటాడు, సరే మీకు ఆ నిధులు చూపిస్తాను, నా వెంట రండి అని సీతయ్యను వెంట పెట్టుకుని పొలాల మీదకు బయలుదేరుతారు. అలా మంగయ్యకు భూస్వామి ఇచ్చిన బంజరు భూమి దగ్గరకు చేరుకోగానే సన్యాసి రూపంలో ఉన్న రాము ఆ భూమిలో ఒక చోట పెద్ద గిరగీసి ఇలా అంటాడు, ఇదిగో ఇక్కడ నిలువలోతు తవ్వితే అంతులేని బంగారం దొరుకుతుంది. నేను తెల్లవారుతోనే కాశీకి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇటుగా వచ్చేలోపు ఈ నిధితో మీరు ఒక శివాలయం కట్టించాలి అని చెప్పి సీతయ్యను పంపేసి తన శిష్యులతో సహా అప్పుడే అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాము. ఇక సీతయ్య తెల్లవారగానే మంగయ్యను పిలిపించి ఇలా అంటాడు, మంగయ్య, నేను ఎంతో ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చానయ్యా. నేను నీకు ఇచ్చిన ఆ 4 ఎకరాలు తిరిగి నాకు ఇచ్చేసేయ్. ఎందుకంటే నువ్వు చాలా ముసలివాడివైపోయావు కదా, ఆ భూమిని నువ్వు ఈ వయసులో సాగు చేసుకోలేవు. నేను నువ్వు అడిగినట్టుగానే మామిడి తోటలో నుండి 4 ఎకరాలు రాసిస్తాను, తీసుకో అంటాడు సీతయ్య. ఆ మాటలు విన్న మంగయ్య ఇదేదో కొత్త మోసమని మంగయ్య తల అడ్డంగా ఊపి, వద్దులేండి బాబు, నాకిచ్చిన 4 ఎకరాలు బీడు భూమి చాలు. మీరు 40 ఎకరాల మామిడి తోట ఇచ్చినా నాకొద్దు, దానిని మీరే ఉంచుకోండి బాబు అంటాడు మంగయ్య. ఆ మాటలకు సీతయ్య లోలోపన మదన పడిపోతూ మంగయ్యతో బేరానికి దిగి 10 ఎకరాల మామిడి తోట ఇస్తానంటాడు. మంగయ్య ఒప్పుకోకపోతే దానిని 20 ఎకరాలు చేస్తాడు. చివరికి మంగయ్య దగ్గర 4 ఎకరాల బీడు భూమి కోసం 40 ఎకరాల మామిడి తోటను కూడా ఇచ్చేస్తానంటాడు. అప్పుడు మంగయ్య దిగివచ్చి, సరే బాబు, అయితే కానీ నాదొక షరతు, మీ మామిడి తోట మొత్తం నాకు ఇప్పుడే రాసివ్వాలి, అప్పుడే నా బంజరు భూమి ఇస్తాను. దాంతో మంగయ్యను ఎలాగైనా ఒప్పించి ఆ బీడు భూమిలో ఉన్న నిధిని ఎలాగైనా సాధించాలి అనుకుని ఎంతైనా సరే ఇచ్చి ఆ బీడు భూమిని దక్కించుకోవాలని సిద్ధపడతాడు. సరే అయితే నువ్వు అడిగినట్టుగానే 40 ఎకరాల మామిడి తోట కూడా రాసిచ్చేస్తాను అని వెంటనే తన పేరు మీద ఉన్న 40 ఎకరాల మామిడి తోటను రాసిస్తాడు సీతయ్య. దాంతో మంగయ్య తనకున్న 4 ఎకరాల భూమిని సీతయ్యకు ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక సీతయ్య బంగారం నిధి గురించి కలలు కంటూ సన్యాసి గిరగీసిన చోట తవ్వించడం ప్రారంభిస్తాడు. ఎంత లోతు తవ్వినా అక్కడ బంగారం ఏమీ దొరకదు. దాంతో లబోదిబోమని ఏడుపు మొదలు పెడతాడు సీతయ్య. ఆ సన్యాసి మాటలు విని ఎందుకు పనికిరాని ఈ భూమిని, నా 40 ఎకరాల మామిడి తోటను పోగొట్టుకున్నానే, ఇప్పుడు నేనేం చేయాలిరా భగవంతుడా అని గుండెలు బాదుకుంటాడు. ఆ విధంగా తనకు తగిన గుణపాఠం చెప్పి తన తండ్రి పడిన కష్టానికి తగిన ఫలితం కూడా ఇప్పించి ఎవరు తీసిన గోతిలో వారే పడతారు అనడానికి ఈ కథే ఒక నిదర్శనమని చెప్పాలి. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం, మన జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా ఎదురు తిరిగి పోరాడాలే కానీ ఒకరి కష్టాన్ని మనం దోచుకొని సుఖంగా బ్రతకడానికి ప్రయత్నం చేయకూడదు. మన కష్టం మందే, ఇతరుల కష్టం ఇతరులదే. వారి కష్టానికి తగిన ఫలితం వారే అనుభవించాలి. కాబట్టి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో సూర్య భగవానుడిని ఎవరైతే తాకారో ఈరోజు రథసప్తమి నాడు సూర్య భగవానుడి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ జీవితంలో కూడా మీ కష్టానికి తగిన ఫలితం భగవంతుడు ఎప్పుడో రాసిపెట్టి ఉంటాడు అని చెప్పడానికి ఈ కథ బాబాగారు అందించారండి. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.